తంగళ్లపల్లి మండలంలో జరిగిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో ఆ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారు మరి లేనిపోని అభూత కల్పనలు, అనవసర ఆరోపణలు చేస్తూ మా కేటీఆర్ మీద బురదల జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ప్రయత్నం మానుకోవాలని వారికి తెలియజేస్తున్నాం. మరి కేటీఆర్ అంటే సిరిసిల్ల, సిరిసిల్ల అంటే కేటీఆర్, అభివృద్ధి అంటే కేటీఆర్. సిరిసిల్ల ప్రాంతం ఒకప్పుడు అభివృద్ధికి నోచుకోక ఎన్నో రకాల అవస్థలకు గురి అయినటువంటి సిరిసిల్లను కేటీఆర్ గారు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన తర్వాత, ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న తర్వాత మరి వారు వేలాది కోట్ల నిధులు తీసుకొచ్చి ఇక్కడి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం జరిగింది. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా మరి సిరిసిల్ల ప్రాంతాన్ని విద్య, వైద్యం, ఎడ్యుకేషన్, అనేక రకాల నీళ్లు కానీ నిధులు కానీ అనేక రకాల ప్రతి గ్రామం అభివృద్ధి చెందిందంటే మరి కేటీఆర్ గారి కృషి వల్లనే అని తెలియజేస్తున్నాం. ఇక్కడి ప్రజలకు కూడా తెలుసు కాబట్టే ఐదోసారి కూడా మంచి మెజారిటీతోని కేటీఆర్ గారిని సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలు దీవించారని తెలుసుకుంటే మంచిదని తెలియజేస్తున్నాం. అలాగే ఏదో లేనిపోని ఆరోపణలు, ఏదో ఇసుక మైనింగ్ అంటాడు, ఇంకేదో మహిళల పావలా వడ్డీ పైసలు తిన్నాడు అంటాడు. అంటే ఇవన్నీ మరి ఆలోచన ఉండి మాట్లాడుతున్నారా, ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారా? మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలని తెలియజేస్తున్నాం. ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ ఇసుక విధానం లేక మరి ఆ పైసలు ఎక్కడికైనాయో ఎవరికి తెలియని పరిస్థితి ఉండే. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మైనింగ్ పాలసీని తీసుకొని ప్రతి ఒక్క పైసను ప్రభుత్వానికి జమ చేసి ఆ పైసల ద్వారానే కోట్లాది రూపాయల నిధులు, సీనరేజ్ నిధులు కూడా ఆయా గ్రామ పంచాయతీలకు పంచి అభివృద్ధి ఫలాలు అందుతున్న విషయం మీకు తెలియదా అని తెలియజేస్తున్నాం. అలాగే ఏదో పావలా వడ్డీ 60 కోట్లు కేటీఆర్ తిన్నాడు అంట. దానికి ఏంటిది పావలా వడ్డీ కేటీఆర్ తినడం అనేది ఉంటుందా? మరి ఏ రూపంగా వచ్చింది? అది ఏమున్నా ప్రభుత్వ పరంగా వచ్చే నిధులు ఆ మహిళా సంఘాలలో, ఆ వివో గ్రూపులలో జమ అవుతాయి. ఆ జమ అయిన తర్వాత వారికి సభ్యులందరికీ అందజేయడం జరుగుతుంది. కానీ మరి లేనిపోని ఆరోపణలు, అభూత కల్పన చేస్తున్న మహేందర్ రెడ్డి గారు, దయచేసి మీకు ఏంటంటే సీనియర్ నాయకులు, మరి అన్ని అనుభవం ఉన్న వ్యక్తి, మరి మంచి అభివృద్ధి ప్రదాత అయినటువంటి కేటీఆర్ మీద అనవసర ఆరోపణలు చేస్తే మాత్రం మా బీఆర్ఎస్ కార్యకర్తలు మేము వ్యతిరేకిస్తాం, మా రివర్స్ చూపిస్తామని తెలియజేస్తున్నాం. మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి ఇంత అభివృద్ధి చేసిన వ్యక్తి మీద మరి అనవసరమైన ఆరోపణలు, బురద జల్లే కార్యక్రమాలు చేస్తే రానున్న రోజుల్లో ఇప్పటికే ప్రజలందరికీ తెలిసింది, మీరు 100 రోజుల్లో 110 రోజుల పరిపాలనలో మరి రైతులు ఒక పక్క, ఇంకో కార్మికులు ఒక పక్క, ప్రతి ఒక్కరూ ఇంకా అవస్థలు పడుతున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఏదో నేత కార్మికులకు సంబంధించి ఏమన్నా 275 కోట్లు నిధులు ఎగ్గొట్టినారు. అరే, నిధులు అనేది వచ్చేది నిరంతర ప్రక్రియ. ఒక చోట వచ్చిందంటే ఒక బిల్లు ఇంకో 3 నెలలకు వస్తుంది, ఇంకో బిల్లు ఇంకో నెలలు. మరి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవి కూడా వచ్చేవి. కానీ వాళ్ళ పాత పైసలు మీరు ఇస్తలేరు, కొత్త పనిని కల్పిస్తలేరు. మరి మీరు గొప్పనా మేము గొప్పనా ఒక్కసారి ఆలోచన చేయాలని తెలుసుకుంటూ ఇప్పటికైనా మా మీద, మా నాయకుని మీద అనవసరమైన ఆరోపణలు చేస్తే సహించేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము.
ఎమ్మెల్యే సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారిపై పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం జరిగింది. వారు నిన్న కొన్ని అసలు మతి భ్రమించి మాట్లాడిన కేటీఆర్ గారు అంటారు. అధికారం వచ్చిన తర్వాత కేకే మహేందర్ రెడ్డి గారికి మతి ఆయన భ్రమించడం మేము అంటా ఉన్నాం. సిరిసిల్లలో పోయిన ఎండాకాలంలో తంగళ్లపల్లి మండలానికి నీళ్లు లేక రైతులు నష్టపోయారని మాట్లాడడం జరిగింది. మహేందర్ రెడ్డి గారు అప్పుడు ఇక్కడ లేరు, ఉంటే నీళ్ళు అనేది కనబెట్టారు. రంగనాయక సాగర్ నుంచి సిద్దిపేటలో కూడా కొన్ని పనులు కాలేదు. కేటీఆర్ గారే అక్కడ విట్లాపురం నుంచి జక్కాపూర్ వరకు కూడా రైతులు కొన్ని కోర్టు కేసులు ఇబ్బంది ఉంటే అక్కడ కూడా కొన్ని కాలువలు కాలేదు. మీరేదో హరీష్ రావు గారు బాగా చేసిండ్రు, చేసుకున్నాడు, ఇక్కడ బాగా చేసుకోలేదు, వాళ్ళిద్దరి మధ్యలో ఏదో తేడా తారతమ్యంతో మాట్లాడడం జరిగింది. అక్కడ కూడా కొన్ని కాలువలు కోర్టు కేసులు ఉండే. ఆ విషయాన్ని హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇద్దరు కలిసి అక్కడున్న రైతులకు శాశ్వతంగా డబ్బులు వేయలేకపోయినా కానీ పంట నష్టపరిహారం ఇచ్చి మన సిరిసిల్ల తంగళ్లపల్లి మండలానికి నీళ్ళు తీసుకురావడం జరిగింది. మీరు తెలుసుకొని మాట్లాడాలి. అప్పుడు టెంపరీగా కాల కొట్టి జక్కాపూర్, మాటిల్లు అవన్నీ సిద్దిపేట సంబంధించిన గ్రామాలు ఆ చెరువులను నింపుకొని దాని ద్వారా జిల్లాల నుంచి జిల్లాల పెద్ద చెరువు, జిల్లాల నచ్చెరువు, జిల్లాల పడల చెరువు, దాని తర్వాత మల్లాపూర్ చెరువు, మల్లాపూర్ చెరువు నుంచి సారంపల్లి ఎల్లమ్మ చెరువు వరకు రంగనాథ సాగర్ ద్వారా ఎండాకాలంలో నీళ్లు అందడం జరిగింది. అదేవిధంగా రామచంద్రపూర్ LM3 RD3 కాలువ నుంచి రామచంద్రపూర్ బానప్ప చెరువు నింపడం జరిగింది. దాసారం మీదుగా చిన్నలింగపూర్ చెరువులు, అదేవిధంగా బాలమల్లపల్లి వరకు కూడా నీళ్లు ఇచ్చిన ఘనత కేటీఆర్ గారిది. ఇది మీరు తెలుసుకోవాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే చర్చకు ఏది రమ్మంటే ఆడికి రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ పక్కపడి నాయకులు ఉన్నారు, మేము ఉన్నాం, రైతులంతా చెప్తూ ఉంటారు. అప్పుడు దాని ద్వారా ఇక్కడ ఉన్న పంట పొలాలు వెళ్ళిపోలే. మా జిల్లాల చెరువులు నిండితే పూర్తిగా మల్లాపూర్, అదేవిధంగా దేశంపల్లి, అంకిడిపల్లి వరకు కూడా రైతులకు వాళ్ళకు ఊటల ద్వారా పంట పొలాలు పండే ఆస్కారం ఉన్నది. ఇంత మంచి సస్యశ్యామలం చేసిన గరుడు మా కేటీఆర్ గారు పోయిన సంవత్సరం ఒక్క పంట కూడా ఎండిపోలే. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు రంగనాయక సాగర్ నుంచి నీళ్లు మొన్న మా జిల్లాలకు వచ్చారు కనుక ఆగింది. రంగనాయక నీళ్ళు ఇద్దామని వాళ్ళ వాటర్లు పంపించలేదు. నీళ్లు ఇయ్యని ఘనత మీది. కాలువలు అయినప్పటికీ కూడా రైతులకు నీళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి మీరు తీసుకొచ్చారు. మీరు అసలు తిరిగిరా జిల్లాలకు వచ్చారు, ఏదేదో తప్పుడు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంటారు మీరు. కేటీఆర్ గారిని కానీ అదేవిధంగా ఇంకా మా నాయకులు కానీ మీరు అంటే సహించమని తెలియజేస్తూ ఉన్నాం.
మీ పక్క నుండి కొంతమంది నాయకులు మా పార్టీ నుంచి మీ పార్టీలో చేరిన నాయకులకు మీ పార్టీలో సరైన స్థానం లేక వారు మా పార్టీ నాయకులకు రెగ్యులర్గా ఫోన్ చేసి మీ పార్టీలో ఎవరు ఉండరు, మీరు రారని బదిలాడి ఒకరు మ్యానిపులేటింగ్ చేస్తూ ఉన్నారు. ఆయన గుర్తింపు లేదు కాబట్టి ఇక్కడ మా పార్టీలో ఉన్నప్పుడు అందరు నాయకులంతా కలిసి ఉండే ఒక పెద్ద కుటుంబం మా టీఆర్ఎస్ పార్టీ అనేది పెద్దగా ఉండే. అలాగైనాక మింగున వాడగా అందరికీ ఫోన్ చేస్తూ ఉన్నారు, బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. పార్టీలకు రమ్మని ఎన్ని బెదిరింపులకు గురి చేసినా, ఎన్ని కేసులు చేసినా మీ కేసీఆర్ కేటీఆర్ గారు ఎప్పుడు ఉంటాం. మా ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఉద్యమాలు ఎన్ని కేసులు ఎదుర్కొని వచ్చినాం. మీరు భయపడే ప్రసక్తి ఉన్నది. మీరు జనాలలో ఇప్పుడు తక్కువ అయిపోయారు, జనాలలో మీరు తిరుగుతూ ఉన్నారు. డిసెంబర్ 9 నాడు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు బంధు ఇస్తానని మాట తప్పిరు, అది మీకు గుర్తులేదా? మీ సోయి మతిభ్రమించి మాట్లాడుతూ ఉన్నారు మీరు. అదేవిధంగా రైతు బంధు మా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 7,000 రూపాయలు ప్రజల్లో రైతు బంధుకు జమ చేసి పెడితే మీరు వచ్చిన తర్వాత 3,000 రూపాయలు 3,000 కోట్లు మీ కాంట్రాక్టర్లు కమిషన్ కమ్ముకున్న దుర్భాగ పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు రైతులను మోసం చేసిన పార్టీ. ఇప్పటి వరకు కూడా 5 ఎకరాల లోపు కూడా రైతులకు రైతు బంధు కూడా పరిస్థితి లేదు. రైతులు కోతకు వచ్చినాయి, పెట్టుబడి సాయం ఎప్పుడు ఇవ్వాలి, రైతులు పంటలు వేసినప్పుడు ఇవ్వాలి, కోతలు వచ్చే టైం కూడా మీయాలని దిక్కుమాల పార్టీ మీది. ఆ రైతులను కడుపు గండుకుంటే పార్టీ మీది. రైతులంతా గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. మీ 6 గ్యారంటీలు, మీరు ప్రజాపాలన చేసిన దరఖాస్తులు దేని దేనికి పొందడం లేదు. అసలు మీద రికార్డులే సరైన రూపంలో లేవు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు సమగ్ర కుటుంబ సర్వే ఒక్క రోజులోనే డాటా మొత్తం ఆన్లైన్లో భద్రపడడం జరిగింది. మీరు ప్రజాపాలన దరఖాస్తు చేసుకుంటారు, మీటర్లకు సంబంధించి ఇంకా కొనసాగుతూనే ఉంటాయి, రేషన్ కార్డులు పక్కన లేవు. అడ్డమైన హామీలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మీరు అధికారంలోకి వచ్చారు. మీరు ఇచ్చిన హామీలు నిలుపుకోలేక మా కాంగ్రెస్ మా టీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద మాటలు మాట్లాడుతాం. జనాలు ఎవరు పిచ్చోళ్ళు లేరు. రైతులు చాలా రైతులు అదేవిధంగా నిరుపేదలు ఎంతో మంది ఇబ్బంది పడతా ఉన్నారు. రైతు వ్యతిరేకత పార్టీ మీది. రైతులకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్న వాళ్ళు మీరు. ఈ రోజు 4 రోజుల్లో తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి మాకు తంగళ్లపల్లి మండలంలో ఉంది. పోయినసారి రంగనాథ నీళ్ళు వచ్చి రావడం వల్ల ఆ చెరువులో నిండు ఉండే మిషన్ భగీరథ కూడా నిండు ఎండాకాలంలో మన వాగు కింద నీళ్ళు ఉండేది. ఇప్పుడు ఉన్నాయా? ప్రజలు గమనిస్తారని అనుకుంటారా? మీరు ఏదో అధికారం వచ్చిన వ్యామోహంలో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతారు. ఖబర్దార్ కేటీఆర్ గారి గురించి కానీ మళ్ళీసారి మాట్లాడితే మీ ఎంబడి పడి మీకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కూడా నిరసన కార్యక్రమం చేపడతాం. కేటీఆర్ గురించి మాట్లాడితే ఊగుణమని తెలియజేస్తున్నాం. మీకు తంగళ్లపల్లి మండల ప్రజలపైన ప్రేమ ఉంటే మీకు మహేందర్ రెడ్డి గారు మీరు ఎప్పుడు వచ్చారు? ఇప్పుడు ఏదో అధికారం వచ్చింది తిరుగుతూ ఉన్నారు. పోయినా అధికారం లేనప్పుడు ఎక్కడున్నా మీరు? సాటర్డే సండే వచ్చేవాళ్ళు ఏదో ఒక ఫోటో దిగి ప్లేస్మెంట్ పెట్టేవాళ్ళు, అడ్డమైన ముచ్చట మాట్లాడుకున్నారు. అతను ఇక్కడ సిరిసి తంగళ్లపల్లి మండలం ఎట్లుండే, కేటీఆర్ గారు ఎన్ని అభివృద్ధి కార్యక్రమం జరిగినా సో తెలుసుకో, తిరుగు, ఏం అభివృద్ధి చేసిందో దానికి అలా సగం చేయి. నువ్వు నిజమైన నాయకులు అయితే మా కేటీఆర్ గారు చేసిన రోడ్ల విస్తరణ కానీ, ఈ కాలేజీల నిర్మాణం కానీ అలా మీరు సగం చేసి ఇక్కడున్న నాయకుల మన్ననలు పొందు. అదేవిధంగా ఇక్కడ ప్రజలకు ఆశీర్వాదం తీసుకోవాలి. కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కుదరదు. ఇంకా మీకు ప్రతిపక్ష పార్టీలో ఉన్నట్టు మీరు మాట్లాడుకుంటున్నారు, అధికార పక్షంలో ఉన్నారు. మీరు ఇక్కడ ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా, ఒక పిచ్చి పిచ్చి ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా కొంతమంది నాయకులు జడ్పీటీసీ వాళ్ళు కానీ సంబంధం లేకుండా కొబ్బరికాయలు కొడుతున్నారు. మేము చేసిన దాని వల్ల చాలా కాదు మీరు మనం చేసిన వర్క్లు. ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా, నాయకులకు సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్టు కొబ్బరికాయలు అయినా మేము ఊరుకుంటలేము, ఏమంటలేము మేము, మీరు ఏం కూడా అంటలేము. అయినా మీరు మీకు నచ్చినట్టే మళ్ళీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఇటువంటి వాళ్ళ మాట సహించబోమని మా కేటీఆర్ గారు సిరిసిల్ల దేవుడు. ఎవ్వరు రానున్న రోజుల్లో కూడా కేటీఆర్ గారు మళ్ళీ గెలుస్తారు. మీరు 4 సార్లు 5 సార్లు ప్రజలు తిరస్కరించారు, ఆయన మీకు ఇంకా బుద్ధి రావడం లేదు. రానున్న రోజుల్లో కూడా మళ్ళీ మా కేటీఆర్ గారు సిరిసిల్లలో ఎప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉంటారు. రాను రోజులు మంచి పేరుతో గెలిపిస్తామని తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయొద్దు. మీకు నిజంగా రైతులకు కానీ, అది రైతుల పట్ల కానీ, ఇక్కడ ప్రజల పట్ల కానీ చిత్తశుద్ధి ప్రేమ ఉంటే మీరు ఇచ్చిన హామీలను 420 హామీలను చేయాలని తెలియజేసుకుంటున్నాను. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా. జై కేసీఆర్, జై కేటీఆర్.
పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది కాంగ్రెస్ నాయకులు. మరి అందులోనే నిన్న సిరిసిల్ల ఇన్ఛార్జిగా ఉన్న కేకే మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ కేటీఆర్ పై మరి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న కేకే మహేందర్ రెడ్డి గారు కాస్త జాగ్రత్తగా మాట్లాడాలని మా బీఆర్ఎస్ పార్టీ నుండి మా మహిళా సోదరిమణుల నుండి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని మరి సావు నోట్లే తలబెట్టి తీసుకొచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని మరి తెలంగాణ రాష్ట్రం సోనియమ్మ ఇచ్చింది అని అన్నారు. సోనియమ్మ ఇయ్యలేదు. సోనియమ్మ 1200 మందిని ఆత్మ బలిదానం తీసుకొని కొట్లాడి మేము తీసుకున్న తెలంగాణను, ఆ తీసుకున్న తెలంగాణను సాధించుకున్న తెలంగాణను బంగారు తెలంగాణగా చేసే దిశగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు, మరి స్థానిక ఎమ్మెల్యే కేటీ రామారావు గారు మరి అనుక్షణం సిరిసిల్ల ప్రాంతాన్ని ఒక అభివృద్ధి లక్ష్యంలో ముందుకు తీసుకెళ్లారు. మరి సిరిసిల్ల ప్రాంతం ఎట్లా ఉండే ఒక ఉరిశాలగా ఉన్న సిరిసిల్లను సిరిగల్ల సిరిసిల్లగా తీర్చిదిద్దింది కేటీఆర్ గారని మీ కళ్ళ ముందే కనబడుతుంది. అది చూసి ఓర్వలేక మీరు మాట్లాడుతున్నారు. మరి మహిళలకు ఏం చేసిర్రు అని మాట్లాడితే మహిళలకు పెద్దపీట వేసిందే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఆ రోజు 50% తీసుకొచ్చి మరి మహిళల భద్రత కోసం షీటింగ్ను కానీ మరి మహిళల కోసం ఎన్నో సంక్షేమాలు ప్రవేశపెట్టింది మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఈరోజు సిరిసిల్ల ప్రాంతంలో చూసుకుంటే నర్సింగ్ కాలేజ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, మరి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ కానీ మరి ఎవరు చేసిర్రు, మరి ఎవరి హాయంలో జరిగినాయి అన్నది మన కళ్ళ ముందే కనబడుతున్నాయి. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మళ్ళీ అనుచిత వాక్యాలు కేటీఆర్ పైన చేస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. మరి అంతేకాకుండా ఈరోజు మరి 6 గ్యారంటీలు అని 6 గ్యారంటీలో 420 గ్యారంటీలు ఉన్నాయి. మరి అందులో ఏ ఒక్కటి కూడా ప్రజలకు అందిన పాపాన లేదు. మరి ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు, మరి సరైన బుద్ధి మీకు చెప్తారని తెలియజేస్తూ, మరి అదే విధంగా ఈరోజు కళ్యాణ లక్ష్మి మా మహిళల కోసం, ఒక ఆడబిడ్డ పెళ్లికి వచ్చిందంటే మా కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చి, మరి లక్ష కాదు మేము తులం బంగారం ఇస్తామని చెప్పిర్రు 6 గ్యారెంటీలు. మరి ఆ తులం బంగారం ఇప్పటికీ 3 నెలలు అయిపోతుంది. మరి ఆ తులం బంగారం కూడా ఇంక ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం. మేము మొన్న తంగళ్లపల్లి మండలంలోనే 10 మా కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,000 రూపాయలు మాత్రమే ఆ కళ్యాణ లక్ష్మి ఇచ్చినాము. ఇంతవరకు కూడా ఒక కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇచ్చిన పాపాన లేదు. మేము 6 గ్యారెంటీలు అమలు చేసినామని అనుకుంటున్నారు కానీ 6 గ్యారెంటీలు కాదు, అందులో ఒక్కటి కూడా సక్సెస్ఫుల్గా చేయలేదు. మరి కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని విమర్శిస్తే మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను.